యేసుప్రభు ఎలాంటి వాడు అంటేనండి, తనని ఎవరైతే ద్వేషిస్తారో వాళ్ళే తన శిష్యులుగా మార్చుకుంటాడు. అంతకుముందు వోల్టైర్ అనే ఒకడు ఉండేవాడు అండి. వాడు ఫ్రాన్స్ దేశానికి చెందినటువంటి వాడు, సుప్రసిద్ధ నవలాకారుడు. వాడు అన్నాడు, అసలు బైబిల్ అనేది చెత్త పుస్తకం, దాని త్వరలో అందరూ తీసి పడేస్తారు, ఇక బైబిల్ ఎవరి చేతుల్లో ఉండదు, ఎక్కడ పట్టిన నా పుస్తకాలే ఉంటాయి, ఏ గ్రంథాలయాల్లోకైనా వోల్టేర్ వోల్టేర్ అనే శబ్దమే అనిపించింది, అసలు యేసుప్రభు అనే శబ్దమే పోద్ది, బైబిల్ని చూడాలంటే ఇక ఎవడైనా మ్యూజియంకి వెళ్ళాల్సిందే, అంతగా అంతరించిపోద్ది, నా పుస్తకాలే ఉంటాయి ఎక్కడికి వెళ్ళినా అని చెప్పాడండి. కానీ తర్వాత ఏమైందో తెలుసా? 100 సంవత్సరాల లోపలే, మీరు చరిత్రను చూసుకోండి, 100 సంవత్సరాల లోపలే ఏ వోల్టేర్ అయితే బైబిల్ అంతరించిపోద్దని చెప్పాడో అదే వోల్టేర్ ఇంట్లో ఫ్రాన్స్ బైబిల్ సొసైటీ స్థాపించబడి కోట్ల బైబిల్ ముద్రించడం జరుగుతుంది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు. ఏ వోల్టేర్ అయితే బైబిల్ ఉండదని చెప్పాడో అదే వోల్టేర్ ఇల్లు బైబిల్ని ముద్రించే ముద్రణశాలగా మారిపోయింది ఈ రోజు. ఇప్పటికీ ఉంది, మీరు చూడండి. స్టాలిన్ ఎదిరించాడు బైబిల్ని, బైబిల్ కాదు గొప్పది, కమ్యూనిజం గొప్పదన్నాడు. స్టాలిన్ ఏ బైబిల్ని అయితే వ్యతిరేకించాడో అదే స్టాలిన్ కూతురు బైబిల్ పట్టుకుని బైబిల్ బోధకురాలుగా మారిపోయింది చరిత్ర. ఏ బోధ అయితే ప్రకటించకూడదని హేరోదు అడ్డుకున్నాడో అదే బోధను ప్రకటించడానికి అదే హేరోదు ఇంట్లో అదే హేరోదు భార్య రొమ్ము పాలు చీకిన మరొకడు క్రైస్తవుడిగా మారి బోధకుడిగా మారిపోయాడు అదే బైబిల్ చరిత్రలో. ఇలా మనం ఆలోచించుకుంటూ పోతే ప్రియులారా, యేసు ప్రభుని వ్యతిరేకించిన హేరోదు కొడుకే యేసు ప్రభువు శిష్యుడయ్యాడు. అదే యేసు ప్రభుని వ్యతిరేకించిన హేరోదులే చక్రవర్తులు యేసు ప్రభు దాసమైపోయారు. ఈ రోజు వీళ్ళంతా, వీళ్ళ బ్రతుకులెంత ప్రియులారా, ఈ రోజు క్రైస్తవ్యాన్ని పలగొట్టడానికి. పండితుడు, భవిష్యవాణి లేకపోతే జ్యోతిష్య పండితుడు ఒక వ్యక్తి ఒకనాడు మా సార్ దగ్గరికి వచ్చాడండి. వాస్తవానికి ఇతను కూడా క్రైస్తవుడు, ఇతను కూడా జ్యోతిష్యాన్ని నమ్మడు. నేను అస్సలు నమ్మను, అతను కూడా అంతకంటే నమ్మడు. క్రైస్తవుడు ఎవడు నమ్మకూడదు కూడా, ఎందుకంటే రేపేమి జరుగుడో మీకు తెలియదు అన్నాడు మన ప్రభు. నాయనా రేపేం జరిగిద్దో నీకు తెలియదు కనుక మీరు నేను చెప్పినట్లు బ్రతకండి, అంతే మీ విధి తప్ప మీరు రేపేం జరుగుతుంది అని చెప్పటానికి కానీ ఆలోచించడానికి కానీ ట్రై చేయకండి. ఒక జ్యోతిష్కుడు వచ్చాడండి. అతను చెయ్యి అలా తీసుకున్నాడు, మా సార్ చెయ్యి అలా తీసుకున్నాడు ఆ రోజు. ఆయన పేరు రవి గారు. తీసుకున్నాడు, చెయ్యి అలా తీసుకున్నాడు. చెయ్యి అలా తీసుకొని రవి గారు, ఆయన పేరు రవి గారు అండి, ఆయన గురించి ఆ జ్యోతిష పండితుడు అంటున్నాడు, చేయి తీసుకుని, సార్ మీకు చాలా అప్పులు ఉన్నాయి సార్ అన్నాడండి. వెంటనే మా సార్ నా వైపు అలా తిరిగారు, ఏటయ్యా నువ్వేం జ్యోతిష్యం లేదంటావు, ఏం లేదంటావు, భవిష్యత్తు ఎవడు చెప్పలేదంటావు, మరి ఈ డేట్ నాకు అప్పులు ఉన్నాయని చెప్పి అతను నిజంగానే నాకు అప్పులు ఉన్నాయి అక్కడ.
ఇక రెండో విషయం, అయ్యా మీరు ఖర్చు బాగా పెడతారయ్యా డబ్బుల్ని అని చెప్పాడు. మళ్ళీ నా వైపు వెంటనే మళ్ళీ ఇంకోసారి డైరెక్షన్ వేసాడు. అది కూడా నిజమే, ఖర్చు బాగానే పెడతాడు. నెక్స్ట్ నెంబర్ 3, మీరు ఈ ఊరు కాదండి అని చెప్పాడండి. అది కరెక్ట్, అతనిది ఈ ఊరే కాదు. నెక్స్ట్ నాలుగోది, మీరు ప్రేమలో పడ్డారు సార్ అన్నాడు. అది కరెక్ట్, ఆయన ప్రేమలోనే పడ్డాడు. ఏంటి శాంసన్ ఇవన్నీ? ఆయన వెళ్ళిపోయాడు చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు. ఆయనకు ఒక 5,000 రూపాయలు, 5,016 రూపాయలు ఎక్స్ట్రా పెట్టి పంపించాడు. నా వైపు చూసాడు, ఏంటి శాంసన్ భవిష్యత్తు ఎవడు చెప్పలేడు అంటావు కదా, ఏంటి కథ ఏంటి మరి? ఈయన అద్భుతంగా చెప్పాడు, ఈయన చెప్పినా నిజాలే కదా అన్నాడు. సార్ అది భవిష్యత్తు కాదు సార్, అది భవిష్యత్తు కాదు, మీ లోపాలను గమనించి మీకు ఆల్రెడీ తెలిసిన విషయాలనే చెప్పాడు. అదేలాగా అన్నాడు. ఒక మాట చెప్పాను సార్, మొట్టమొదటి మీరు ఏం చెప్పారు? మీకు అప్పులు ఉన్నాయని చెప్పాడు అన్నారు కదా, అది ఎలా చెప్పాడు నేను చెప్తాను జాగ్రత్తగా. మన క్రైస్తవులకు జబ్బు ఉందండి. మన క్రైస్తవులకు ఉన్న జబ్బు ఏంటంటే, ఇతర సోదరులు మంత్రాల్లాగానే మనకు కూడా ఈ వాక్యాల మంత్రాలుగా వల్లిస్తూ ఉంటాం. ఒకసారి నేను ఇలాగనే కర్ణాటక ఏదో సభలు ముగించుకుని వెళ్తూ ఉన్నానండి. వెళ్తూ ఉంటే ఒక సోడా బండి కనపడేది. ఆ సోడా బండి మీద ఉంది, దప్పిక గుని వారలారా నా యొద్దకు రండి, నేను మీకు దాహం అవుతుంది. సోడా బండి గురించి చెప్పాడు యేసుప్రభు ఆ మాటని. సోడా బండి రాశాడు, దప్పిక గుని వారలారా నా యొద్దకు రండి అని. అది వాస్తవానికి సోడా గురించి కదా. అప్పుడప్పుడు ప్రసన్న బాబు గారు ఒక హాస్యోక్తి అప్పుడప్పుడు వేస్తూ ఉంటారు అన్నయ్య గారు. ఒకటట ఉల్లిపాయ పకోడీ చేతిలో పట్టుకున్నాడట, పట్టుకుని తింటూ ఉన్నాడట ఒకడు. ఈ మధ్యలో మరో క్రైస్తవుడు, సరే నిన్ను వాళ్ళు నీ పొరుగువాడిని ప్రేమించమని ఉంది కదా, నాకు అంత పెట్టరా అన్నాడట. ఈడన్నాడంటే, రే నీ పొరుగువాడిని ఏదో ఆశించొద్దన్నాడు కదా, నేను పెట్టనురా అన్నాడట. అదేవిధంగా ఇతను ఏం పెట్టుకున్నాడు అనుకున్నా, వెనకాల క్యాలెండర్ మీద సమూయేలు మొదటి గ్రంథం 22వ అధ్యాయం 2వ వచనం పెట్టుకున్నాడు ఇతను. అక్కడ ఏముందంటే, అప్పు చేసిన వారందరూ కూడిరి, అతని దగ్గరకు వచ్చిరి, దావీదు వారందరికీ నాయకుడై ఉన్నాడని రాశాడు. అంటే దాన్ని బట్టి ఏమర్థమైపోతుంది, ఇతను ఆల్రెడీ దేనిలో ఉన్నాడు, అప్పులోనే ఉన్నాడు. అందుకనే అప్పు చేసిన వారందరికీ ఆయన నాయకుడై ఉన్నాడు అనే మాట రాసుకున్నాడు సమూయేలు మొదటి గ్రంథం 22:2లోని మాట. దాన్ని బట్టి చెప్పేయచ్చు సార్ మీరు అప్పులు ఉన్నాయని, మీ వెనకమాల వాక్యాన్ని బట్టి చెప్పేయచ్చు అండి మీరు అప్పులు ఉన్నాయని అని చెప్పాడు. నెక్స్ట్ నెంబర్ 2 ఏమన్నాడు, మీరు ఖర్చు ఎక్కువ పెట్టా, ఖర్చు ఎక్కువే పెడతావు, ఎందుకు పెట్టావు, నువ్వు పెట్టుకున్న వాచ్ ఫాస్ట్ ట్రాక్ వాచ్ అది 2000 ఉంటుంది, నువ్వు వేసుకున్న షర్టు వైట్ హౌస్ అది ఒక 2500 ఉంటుంది, నువ్వు వేసుకున్న షూస్ బాటా ఇవి ఒక 6000 ఉంటాయి, ఇవి చూసినట్టు ఎవరు చెప్పలేడు నువ్వు ఖర్చు ఎక్కువ పెడతావు, చూస్తే చెప్పేయచ్చు, అది పెద్ద పని ఏం కాదు. నెక్స్ట్ మీది ఊరు కాదు సార్ అన్నాడు. మాది గుంటూరు అండి, అప్పుడు నేను గుంటూరులోనే వర్క్ చేస్తాను. ఏమంటే మీకు అందరికీ తెలుసు, ప్రతి కన్నడలో కానీ తెలుగులో కానీ భాషా వైరుధ్యాలు ఉంటాయి, యాస ప్రాసలో తేడాలు ఉంటాయి. గుంటూరు విజయవాడ భాష ఒక రకంగా ఉంటుంది, రాయలసీమ భాషలు ఒక రకంగా ఉంటాయి. వాళ్ళది విజయనగరం, మాట్లాడితేనే అర్థమైపోతుంది గుంటూరు కదా, నీకు ఎంతకంటే ఏం కావాలి, నీది ఈ ఊరు కాదని చెప్పటానికి. అది కూడా అయిపోయింది. నెక్స్ట్ నెంబర్ 2, ప్రేమలో ఉన్నవాడు. అది పెద్ద చిత్రం ఏంటి, 3వ తరగతి నిక్కరేసుకున్న పిల్లోడు కూడా ప్రేమలోనే ఉన్నాడు. ఇప్పుడు ఎవడు ప్రేమలో లేడు. వీటిని చీకట్లో రాయలు వేయటం అంటారు తప్ప భవిష్యత్తు అంటారు. మీరు వీటిని చూసి మోసపోకండి, ఓకేనా పిల్లరా? మీరు వీటిని చూసి అసలు మోసపోకండి. భవిష్యత్ అంటే ఎలా ఉండాలంటే, భవిష్యం అంటే ఎలా ఉండాలంటే, నిక్కచ్చిగా బల్ల గుద్ది ఎప్పుడు ఏం జరుగుతుందో వివరాలతో సహా వెల్లడించాలి.
విచ్చేసినటువంటి మా ఆత్మీయులు సహోదరులు బ్రదర్ ఎం శాంసన్ గారు అద్భుతమైన ప్రసంగాన్ని చేశారు. మరి వీరిని కూడా సన్మానించవలసిన బాధ్యత మనపై ఉంది కనుక మరి మన మధ్యలో ఉన్నటువంటి వీరికి మన మధ్యలో ఉన్న కన్వీనర్ డి చిన్ని మరియు యేసు కటకనూరు వీరు వచ్చి సన్మానించవలసిందిగా ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాను. దయచేసి
ప్రియమైన ఎంఎస్ఎం అప్డేట్స్ వీక్షకులందరికీ మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పుణ్య దివ్య అనన్య అసామాన్య నామములో మా హృదయపూర్వక శుభాభివందనములు తెలియజేసుకొనుచున్నాం. నేడు మన ఎంఎస్ఎం అప్డేట్స్ యొక్క మూడవ వార్షికోత్సవం, అనగా ఎంఎస్ఎం అప్డేట్స్ ప్రారంభమయ్యి 1095 దినాలు, సుమారు 1100 దినాలు గడిచిన వేళ ఈ మూడేళ్లలో మేము మీకు అందుబాటులో ఉంది కేవలం 60 అంటే 60 రోజులు మాత్రమే సుమా. పరికరాల లేమి వల్ల అనేక మాసాలు అనేక నెలలు మీ ముందుకు రాలేకపోయాం. లేకుంటే మన ఛానల్ ఇంకా ఇంకా ముందుండేది అనుటలో ఎలాంటి సందేహము లేదు. అయినప్పటికీ మీ ప్రేమాభిమానాలు మాపై చూపి మమ్మల్ని ఎంతగానో ఆదరించిన అందరికీ మా ప్రత్యేక షాలోమ్. ఈ మూడేళ్లలో 26,000 సబ్స్క్రైబర్లు, 18 లక్షల వ్యూవర్స్తో దేదీప్యమానంగా మన ఛానల్ రన్ అవుతుండటాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ప్రభువును బట్టి ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. ప్రతి ఏడాది మన ఛానల్లో మేం పెట్టే ఈ ఏవి ఆ ఏడాదిలో నా మదిలో నిలిచిన ఒక జ్ఞాపకాల మాలిక.
ఈ ఏడాదిలో నా జీవితంలో గుర్తుంచుకోవాల్సిన వ్యక్తులు, దేవుని పనిలో సహకరించిన వ్యక్తుల యొక్క సమాచారాన్ని మీ ముందుంచి వారికి ధన్యవాదములు తెలియజేసుకునే ఉద్దేశమే ఏవి. అలాగనే ఈ ఏడాది కూడా నేను నా అంతర్ముఖాన్ని పంచుకున్నట్టుకు ఇష్టపడుచున్నాను. సుఖానుభవమునకు సంఘేర్పాటు జరగలేదు కానీ దుఃఖపడుటకే దైవపుత్రులమైనాము. ఎప్పటిలాగే ఎన్నో కష్టాలు మరలా పలకరించాయి. ఎన్నో ఏడ్చిన రాత్రులు నేటికీ జ్ఞాపకం ఉన్నాయి. సత్యం కోసం ఎంత నా గుండె తృష్ణ ప్రయాసపడిందో దాన్ని కలిగించిన వానికి తెలుసు. ఎన్ని రాత్రులు పైకి ఏడ్చుట మంచిది కాదని లోపలే నా దుఃఖాన్ని దిగమింగుకున్నానో నన్ను కలిగించిన వానికి తెలుసు. కష్టాలు వస్తే కన్నీళ్లు రాల్చే రోజులు చిన్నగా పోయినాయి ప్రియులారా నా జీవితంలో నుంచి. ఎదురాడే గుండె ధైర్యాన్ని, ఓడించే మొండి స్థైర్యాన్ని అలవాటు చేసుకున్నాను. ఆ గుండెల్లో దుఃఖం కట్టలు తెంచుకునే ప్రతిసారి నా జ్ఞాపకం వచ్చేది ఏంటో తెలుసా? నేనెందుకు బాధపడాలి? భూఖండంపై వసిస్తున్న కోటాను కోట్ల ప్రజలలో నేను ఒకణ్ణి ఒకనాడు. క్రీస్తు రక్తమిచ్చి కొన్న అసంఖ్యాకులలో నేను ఒకణ్ణి మొన్నటినాడు. కానీ ఆయన కొన్న సంఘాన్ని గాసే అతి కొద్ది మంది కాపరుల్లో ఒకణ్ణి ఈనాడు. ఇంతకంటే బాధ్యత మరి ఏదైనాను కలదా? అదే నా బలం, అదే నా ధైర్యం. ప్రపంచ వడబోతలో మిగిలిన వారిలో శ్రేష్ఠ జీవిగా నన్ను ఉంచినందుకు నేను సంతోషించాలి కానీ బాధపడుట ఎలా? అందుకనే ప్రియులరా, ఎంత బాధలోనైనా ఇట్టే నవ్వేస్తున్నా, ఎంత దుఃఖంలోనైనా చిరుద్విలాసం విరసిస్తున్నా. నా జీవితంలో ప్రారంభ దశలను జ్ఞాపకము తెచ్చుకున్న ప్రతిసారి దేవుని పట్ల విపరీతమైన కాంక్షితుడనై ఆయన ప్రేమకు బానిసనవుతున్నాను ప్రియులరా. పచ్చి విగ్రహారాధన కుటుంబంలో గ్రహింపులేని పిచ్చి నిగ్రహలేమి ఆచారాల నడుమ ఒక విగ్రహ భక్తుడిగా ఉన్న నన్ను చిన్ననాడే తట్టి తన తత్వాన్ని నాకు తెలిపి తన చిత్తాన్ని నాకు చూపిన ప్రభు, మీకు మా ప్రణామములు నాయన. మీ భవ్య దివ్య చరణాలకు తేజస్సహిత యశస్సునకు నా శిరహ వంచి ప్రణామోష్టాంగ ప్రణాథ ప్రణమిల్లులు ప్రభు.
చిన్ననాడు నీ పేరేంట్రా పైకి లెగిసి చెప్పు అంటే నా నాలుక తడబడేది ప్రియులారా. నా మాట ఉచ్చారణ అంత బాగోదు, మీకు తెలుసో తెలియదో. కానీ అలాంటి స్థితిలో ఉన్న నా నాలుకను సడలించి గుక్క తిప్పుకోకుండా మాట్లాడే నైపుణ్యతను పొసిగాడు నా తండ్రి. నోరే తిరుగని నా నాలుకంచుకు జురి కంచు శబ్దము సిగి మంచు శ్వేతమద్దిన వాడాయన. జనులబ్బురపడు కబ్బమిచ్చే రబ్బస వాక్పటిమనిచ్చి నిసిమబ్బును జీల్చి ధర్మే దబ్బన విల్లాస్త్రమిచ్చి నబ్బది నైపుణ్యమిచ్చి నిబ్బరమగు గుండెనిచ్చి రబ్బుని వలె నిలబెట్టిన
శమా
మీకు మా వినమ్ర సహిత వీరాంజలులు ప్రభు.
వీరాంజలులు ప్రభు
అఖండ చైతన్య గ్రహకోటికిని సర్వ జీవ జాతి భూతికిని ప్రభు అయి ఉన్నవాడా, మీకు మా కృతజ్ఞతలు నాయన. మా నాసికలో చివరి ఊపిరి నిశ్వాసమవు వరకు మీకు మేము విశ్వాసదాసులం ప్రభు.
దాసులం ప్రభు.
మిమ్మును భాషించుటకు భాషయు, పొగుడుటకు పద సంపదయు, కట్టుటకు కావ్య రచనయు, పాడుటకు పద్య పాటయు, గణపరచుటకు గజ్జ గుణాదియు లేదు. Because
Yahweh
ఇక దేవుని విషయంలో ప్రియులరా, ఆయన రుణం తీర్చుకొనుటకు మానవ జీవితం ఏ వ్యక్తికి సరిపోదు, అది లక్షల ఏళ్ళు ఇచ్చినా సరే. అయితే మీ తరపున మేము చేయు యుద్ధమే మీకు మేము చెల్లించు రుణకాసులు ప్రభు. మీ చల్లని వాత్సల్యం మాపై సదా వేళలా వర్షింపజేయునుగాక. ఆమేన్. అటు పిమ్మట ప్రియులారా, నా లైఫ్లో రెస్పాన్సిబిలిటీ పెంచి జీవితంలో ఇంకా సాధించాలి, ఇంకా ఇంకా పరిశోధించాలి. ఇప్పుడున్న జ్ఞానం బహుస్వల్పం, విరోధులతో విదిరించాలంటే మరింత జ్ఞానాన్ని అభ్యసింపబద్ధులమని అనుదినం నాలో కసి పెంచి పరిశోధనకై పరితపించేలా చేసిన వారిని గూర్చి మీతో పంచుకోకుంటే నేను ఆత్మవంచకుడనవుదును. వారిని గూర్చి పంచుకొనుట నా బాధ్యతగా భావిస్తూ వారిని గూర్చి మీ ఎదుట చెప్పుటకు గర్వపడుచున్నాను. వారిలో ఎందరో మహానుభావులు కలరు. Naaman Glaser, Ravi Zacharias, John Lennox, John William Craig, Josh McDowell, C.S. Lewis, Michael Brown, Adam Clarke, Zachariah Boutros లాంటి వారెందరో. వీరందరినీ చూసినప్పుడల్లా లైఫ్లో నేనేమీ సాధించలేదు, ఇంకా చాలా సాధించాలి అని ఆగిన నా పాదాలు పరిగెత్తుట ప్రారంభిస్తాయి ప్రియులారా. గమ్యం బహు గొప్పది, సుదూరమైనది, చేరుకోవాలంటే చెమట చిందించాల్సిందేరా, పరిగెత్తు, ఎంత దూరం పరిగెడతావో పరిశోధనకై పరిగెత్తు అని సత్యాన్ని తెలియజేస్తూ ఉంటాయి వారి యొక్క ప్రసంగ భావాలు. నాలో పోరాట స్ఫూర్తిని నింపిన ఈ వీరోచిత వీరులందరికీ నా ధన్యవాదాలు.
ఇక నా జీవితంలో సహకరించిన చిన్న పెద్ద సహకారుల గురించి ఆలోచిస్తే, ఇక నా నీడ నాకు ఎలా తోడుందో అలాగనే నాకు తోడుండి నాతో కలిసి ప్రతి అడుగులో అమితంగా సహకరించిన నా తమ్ముడు విజయ్ ఒక మరుపురాని బంధం. తన 17వ ఏట ఎన్నో శ్రమల పాలై అన్నీ విడచి నన్ను నమ్మి, వాక్యాన్ని నమ్మి, నా దగ్గర ఏమీ లేనప్పుడు, కనీసం కట్టుకున్నట్టుకు ఒక్క జత బట్ట కూడా సరిగ్గా లేనప్పుడు నా దగ్గరకు వచ్చాడు. కనీసం ఒక రూపాయి బిల్ల కూడా మా జేబుల్లో లేని రోజులు వాడికి నాకు తెలుసు. ఎన్ని కిలోమీటర్లు కాలి ప్రయాణ నడకలు సాగించామో మా ఇరువురి హృదయాలకు తెలుసు. ఎంత లేమిలో పాకులాడామో కళ్ళు మూసుకుంటే ఇట్టే గుర్తొస్తాయి అన్ని సందర్భాలు ఉన్నాయి ప్రియులారా. అయినప్పటికీ దేవుని సేవలో నాతో పాటు గడ్డగట్టే చలిగాలుల్లో, ఒళ్ళు పగిలే వడగాలుల్లో, జ్వరాలు వచ్చే జడివానంలో, ఎన్నో ప్రమాద లోయల్లో, మరెన్నో విపత్కర రహదారుల్లో, ఇంకెన్నో భయానక ఘటన సంఘటనల్లో అపోస్తులుడు మహాశయుడైన పౌలును తిమోతి ఎలాగున వెంబడించాడో ఏమీ ఆశింపక అలాగుననే నన్ను కూడా వెంబడించాడు నా తమ్ముడు విజయ్. ఇంతలా నన్ను ప్రేమించి ఇంతలా వాక్యాన్ని ప్రేమించిన నా తమ్ముడు విజయ్కి నా నిండు హృదయపూర్వక ఆశీస్సులు. మే గాడ్ బ్లెస్ you నాన్న. ఇంకా నా లైఫ్లో గుర్తుంచుకోవాల్సినటువంటి మరొక రెండవ ద్వితీయ వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడండి. అన్న మీ మెసేజ్ బాగుందన్నా అని పొగిడే వాళ్ళే అందరూ. కానీ అన్నా మెసేజ్ బాగుంది, ఇంతకీ ఆ మెసేజ్ చెప్పి మీరు బాగున్నారా అన్నా అని అడిగేవారు ఎందరో. అన్నా మీ కంఠస్వరం సూపర్ అన్నా, వినే కొంది వినాలనిపిస్తుందన్న అనేవాళ్ళే తప్ప ఆ కంఠానికి శక్తినిచ్చి ఆ కడుపు నిండిందా అన్నా అని ఆలోచించేవారు ఎందరో, ఆలోచించి మేలాచరించేవారు ఇంకెందరు. అందరూ మేము చెప్పే మాటలే వింటారు ప్రియులారా, కానీ ఆ మాటలు వెనుక మా మానసిక సంఘర్షణలు, ఆ కంఠస్వరం వెనుక మా కంఠ శోషలు, ఆ వాక్కుల వెనుక మా వేదనలు, ఆ కన్నుల వెనుక మా కన్నీళ్ళు, ఆ నవ్వు వెనుక మా నక్క సిక్క వేదనలు, ఆ సత్తు వెనుక దాగి ఉన్న పొడిచే కత్తులు మాకు మాత్రమే తెలుసు. ఎస్, మాకు మాత్రమే తెలుసు. నోరు తెరిచి మా కష్టాలు మేము ఎప్పుడు చెప్పుకోము ప్రియులారా.
అలా చెప్పుట ప్రారంభిస్తే బహుశా ఎన్ని వీడియోలు పెట్టవలసి ఉన్నదో నాకే తెలియదు. అందరూ నా కంఠస్వరాన్ని మాత్రమే వింటే ఒకడు మాత్రం దాని వెనుక నేనెన్నడూ చెప్పుకొని నా కంఠ శోషను చూశాడు ప్రియులారా. అందరూ నా గొంతును మాత్రమే చూస్తే ఒకడు మాత్రం నా గుండెను చూశాడు ప్రియులారా. అందరూ మాటల్లో మాత్రమే ప్రేమను చూపిస్తే తను మాత్రం చేతల్లో చూపించాడండి. ఇంతగా చెప్పాల్సిన అవసరత ఎవరి గురించి నాకు ఏర్పడిందంటే,
He is none other than Hashem Haimim. ఏంట్రా బాబు అరబిక్ పేర్లలాగా ఉన్నాయనుకోకండి. వారి పేర్లు యథావిధిగా చెప్తే కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయని వారి మేలు కోరి వారి పేర్ల యొక్క అర్థాలని హిబ్రూలో వల్లెవేసే ప్రయత్నం చేశాను.
ఈరోజు మీరు ఈ వీడియోలు చూస్తున్నారు అని అంటే ఆ వీడియోలు మీ ముందుకు రావటానికి హార్ట్ సిస్టమ్ అండి. ఆ సిస్టమ్ విషయంలో మాకెంతగానో సహకరించాడో. ఈరోజు మీ వీడియోలు మీ ముందుకు తెస్తున్నందుకు మీరు నాకెంత thanks చెప్పాలో, వీటిని తీసుకురావటానికి ఒక మంచి భూమిక పోషించి కొన్ని వేల మందికి వాక్యం చెవుల చేరటానికి ఆశీర్వాదకరమైన పని చేసిన నా తమ్ముడు అంతే thanks చెప్పాలి.
హషెం హైమింకి ఈ ఏవి వేదికగా నా ఆశీస్సులు.
గ్రీకీలు చేసిన ఉపచారాన్ని ఉపకారాన్ని తలుచుకొని అపోస్తులుడైన పౌలు భావోద్వేగానికి గురై రోమాపత్రికలో వారిని గూర్చి ఈ మాట సెలవిస్తాడు. గ్రీకీయులకును గ్రీకీయులు కాని వారికి నేను రుణపడి ఉన్నాను అని చెప్తాడండి. ఎస్, పౌలంత గొప్పవాడని నేను ఏమాత్రము కాదు, కానీ ఆయన అనునాయునిగా ఒక మాట పలుకుగలను. పౌలు గారు ద్వీపవాసులకు ఎంత రుణపడి ఉన్నాడో
నేను నా తమ్ముడు హషెం హైమింకి అంతే రుణస్థుడను.
జీవితంలో మనం గుర్తుంచుకోవాల్సినటువంటి వ్యక్తులు ఒక ఐదుగురు వస్తే వారిలో మొదట ఇద్దరు ముగ్గురుని రావాలి అని అంటే వారు ఎంతో మన జీవితంలో ప్రేమను పంచి ఉండాలి ప్రియులారా. అలాంటి బహు అరుదైన లిస్టులో నాకు చేరాడు.
హషెం.
ఇకపోతే ప్రియులారా, నేను ఈ సంవత్సరంలో ఎంతో గుర్తుపెట్టుకోవాల్సిన వ్యక్తి, ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకూడని మరొక వ్యక్తి ఉన్నాడు. సరిగ్గా లాక్డౌన్కి 2 వారాల ముందండి, విశ్రమం లేకుండా బహుశ్రమ ప్రయాణాలు చేసాం. వాటిలో నా గొంతు వ్యాధికి గురై ఇక మరలా తిరిగి మాటలాడగలనా అని సందేహం వచ్చింది. లాలాజలం మింగుతుంటే కాలాగ్ని ద్రవం మింగినంత వేడిమి ప్రియులరా.
అన్నం ముద్ద చేతిలో కలిపి నోటిలో పెడదామంటే సూదులు గుచ్చుకున్నంతగా నా గొంతు మండింది. తినుటకు వీలు పడక, త్రాగుటకు తాళలేక బహుదుఃఖ చిత్తుడనై ఉండగా, కర్ణాటకలో ఒక ఆయన ఉంటాడండి, శాంతిమూర్తి గారు ఆయన పేరు. నన్ను కంటికి రెప్పలా కాపాడుకొని ప్రతి క్షణం నాకై తప్పించి హాస్పిటల్ చుట్టూ తిరిగి ఎంతో శ్రమించి చెమటోడ్చాడు ప్రియులారా. ఈరోజు నేను మీ ముందు తిరిగి నా కంఠస్వరంతో వాక్యాన్ని ప్రకటింపగలుగుతున్నానంటే ప్రధాన కారణం నా దేవుడైతే, భౌతిక కారణం శాంతిమూర్తి గారు. ఆ తర్వాత నేను ఎప్పుడూ ఆయనతో మరలా కనీసం ఫోన్లో కూడా మాట్లాడలేదండి. అదే చివరిసారి. ఇంతవరకు ఆయన్ని చూసింది లేదు, ఆయనతో మాట్లాడినది లేదు. నేడు ఈ ఏవి వేదికగా ఆయనకి నా కృతజ్ఞతలు తెలుపుచున్నాను. సార్ శాంతిమూర్తి గారు, మీరు ఈ వీడియో వింటున్నారని ఆశిస్తున్నాను. మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. అప్పుడప్పుడు నాకు సహకరించిన వారి విషయాల్లో వస్తే అక్క విజయరత్న గారు ఫ్రమ్ సికింద్రాబాద్ మా ప్రకటనను స్పందించి, అయ్యా మీ ప్రసంగాలంటే మాకు చాలా ఇష్టం అని మాకు వస్తు రూపంలో సహకరించినటువంటి ఆంటీ గారు సుశీల గారు ఫ్రమ్ ఉత్తరప్రదేశ్ లక్నో. అదేవిధంగా
విషయంలో మాకు అనేక ఇబ్బందుల్లో కూడా సహకరించిన తమ్ముళ్ళు మెలఖ్, షఖా అండ్ గిబ్బోర్ వీరి ముగ్గురికి, అదేవిధంగా అంజీ
వారి ముగ్గురికి కూడా, అదేవిధంగా అనుదినం MSM అప్డేట్స్ని వీక్షిస్తూ అనేక మందికి షేర్ చేస్తూ సన్నిహితులకు MSM అప్డేట్స్ని అనుదినం వీక్షిస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు ప్రియులారా. జీవితంలో దేవుడి జ్ఞాపకాల్లో మిగిలిపోవాలి ప్రియులారా. మనం ఆ దేవుణ్ణి పరిచయం చేసే తన దాసుల జ్ఞాపకాల్లో మిగిలిపోవటం కూడా ఒక అదృష్టం. ఆ అదృష్టం ఇక్కడ వీరందరికీ లభించిందని నేను కోరుకుంటున్నాను. ఎవరహా యాహ్వేహ పానో ఎలైహా వైనిహా వైజేమిహా షాలోమ్ వైజేమిహా షాలోమ్. ఆమేన్. అనంతుని యొక్క సర్వశుభాలు, ఆయన యొక్క ఆశీర్వాదాలు, శాంతి మరియు సమాధానాలు మీ అందరిపై వర్షింపచేయునుగాక. ఆమేన్. వచ్చే సంవత్సరంలో మరి ఎంతమంది నా జ్ఞాపకాల్లో ఉంటారన్నది చూద్దాం ప్రియులారా. నేను ఖచ్చితంగా దేవుడి జ్ఞాపకాల్లో ఉండటానికి ఈ సంవత్సరం కూడా ప్రయత్నిస్తాను. దేవుని చిత్తమైతే మనందరం బ్రతికుంటే వచ్చే ఏడాది ఇదే ఏవీలో మరొక అంతర్ముఖంతో మీ ముందుకు వస్తాను. I am your M Samson from MSM Updates. Be'ezrat Hashem Lahitrot. Bye.